రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిట్టాపూర్లో నీళ్లు లేక ఎండిన వరి పైరును పశువుల కోసం కోస్తున్న రైతు. నేల గడిచేదెట్లా? అడుగంటిన జలాశయాలు, పొట్ట దశలో వరి పొలాలు. కృష్ణా బేసిన్లో పరిస్థితి మరీ దారుణం. గోదావరి బేసిన్లో తాగునీటికే లభ్యత. మధ్య తరహా ప్రాజెక్టులది అదే పరిస్థితి. రాష్ట్రమంతా పడిపోయిన భూగర్భ జలం, సాగునీరు అందక ఎండుతున్న పంటలు. అయినా దృష్టి సారించని రేవంత్ సర్కార్. రాష్ట్రంలో చాలా చోట్ల వరిచేళ్ళు పొట్ట దశలో ఉన్నాయి. నీటిని ఎక్కువ మోతాదులో అందించాల్సిన సమయం ఇది. లేదంటే తాలుగా మారి దిగుబడి తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. ఎక్కువ మోతాదు సంగతేమో కానీ చుక్క నీటి కూడా అందించలేని సంకట పరిస్థితి ఎదురైంది. ప్రధాన ప్రాజెక్టులో నీటి నిల్వలు అప్పుడే అడుగంటిపోయాయి. సాగర్, శ్రీశైలం, ఎస్ఆర్ఎస్పి తదితర మేజర్ ప్రాజెక్టులే కాదు, మీడియం, మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు డెడ్ స్టోరేజ్కి చేరుకున్నాయి. మరో నెల వరకు సాగునీటిని అందించాల్సింది.
అయితే ఈసారి ఎండాకాలం యాసంగి వరిచేన్లు పెట్టుకున్న వాళ్ళు చాలామంది రైతులు నష్టపోయారు. ఈ మల్లన్న సాగరు, శ్రీశైలం, ఎస్ఆర్ఎస్పి, మరీ ఎక్కువగా ఎస్ఆర్ఎస్పిని నమ్ముకొని పెట్టుకున్న సూర్యాపేట జిల్లా రైతులైతేంది, వరంగల్ జిల్లా రైతులైతేంది, ఖమ్మం జిల్లా రైతులైతేంది, పైనుండి వచ్చే ఇంకే జిల్లాలు ఉన్నాయో అందరూ చాలా భారీగా నష్టపోయారు. గత 3-4 సంవత్సరాలతో పోలిస్తే ఈసారి వరి ధాన్యం దిగుబడి చాలా తగ్గిపోతుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటర్ ఎందుకు సమస్య అయిందో తెలియదు కానీ చాలా చోట్ల ఇదే పరిస్థితి. తుంగతుర్తి నియోజకవర్గం, సూర్యాపేట నియోజకవర్గాలలో ఆల్మోస్ట్ సగం పంట ఎండిపోయింది, పశువులను మేపుకున్నారు. ఇక ఇప్పుడు రంగారెడ్డి జిల్లాకు కూడా వ్యాపించింది. ఇంకో నెల మాత్రం కరెక్ట్ నీళ్ళు వస్తే అన్ని పంటలు బయటపడతాయి. కానీ వచ్చే తాలూకు కనబడట్లేదు. వచ్చిన కొన్ని కూడా కొంతమంది వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి. దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకొని ఎలాగైనా నీళ్ళు ఇవ్వాలని రైతుల పక్షాన కోరుతున్నాం.